అయితే దీనికి తోడుగా మన ముఖ్యమంత్రి గారు మరొక ఏంది అంటే వంద రోజుల పాలన మీద రెఫరెండం కూడా ప్రకటించిండు నిన్న. నిన్న ఛాలెంజ్ బస్తీ మీద సవాల్ చేసిండు రేవంత్ రెడ్డి. వంద రోజుల పాలన మీద రెఫరెండం కూడా జరిగిందండి. ఏంటి అంటే ఈ వంద రోజుల పాలన మీద ఈ వంద రోజుల పాలన మీద పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ యావత్తు ప్రజలందరూ నాలుగు కోట్ల మంది కూడా ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా వినండి. రేవంత్ రెడ్డి అనబడే నేను వంద రోజుల పాలన చూసి మీరు పార్లమెంట్ ఎన్నికలలో ఓటు వేయాలి, ఇది రెఫరెండంగా భావిద్దాం. నేను చెప్పలే, సారే చెప్పిండు, మా అన్న మా పెద్దన్న చెప్పిండు. ఏమని అంటే రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే రెఫరెండం అన్నాడు. కాబట్టి తెలంగాణ ప్రజలారా, వంద రోజుల పాలనలో మీకేమనిపించింది, వంద రోజు పాలనలో మీకు ఎట్లా అనిపించింది, ఈ వంద రోజుల పాలనకు సంబంధించి మీరు అనుభవించారు అంటే పరిపాలనకు సంబంధించి ఎట్లున్నదో మీరు కండ్లారా చూసిళ్ళు, పరిస్థితులను కూడా మీరు అనుభవించిన పరిస్థితి చూసారు. సో మీరు ఈ వంద రోజుల పాలన గురించి ఏమనుకుంటున్నారో ఒక్క రెండు నిమిషాల వీడియో తీసి double nine zero eight five seven two triple six అనే ఒక నెంబర్కు వాట్సాప్ చేయరు. ఈ వంద రోజుల పాలన గురించి మీరు ఏమనుకుంటున్నారు, వంద రోజుల పాలన గురించి మీరు ఏం మాట్లాడబోతున్నారు, ఈ వంద రోజుల పాలన గురించి ప్రజలే మీరు కామెంట్ల రూపంలో పెట్టే వాళ్ళందరూ కూడా వీడియోలు తీసి double nine zero eight five seven two triple six అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక సారు పెద్ద నిర్ణయం తీసుకున్నాడు, ఇది ఒక సంచలనమే అని చెప్పవచ్చు. కానీ నిరుద్యోగుల పాలిట ఒక శాపంగా కూడా అభివర్ణించవచ్చు. పద్దెనిమిది జిల్లాలు గనక మళ్ళొక్కసారి పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి పదిహేడు, మరి ఇంకొకటి యాడ్ అయింది, మొత్తానికి పద్దెనిమిది. మొత్తానికి ఏ ఒక్క పార్లమెంట్ ఉంటుందో దాన్ని ఒక జిల్లాగా ప్రకటిస్తాడట మన సారు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఈ ఏంది తలా తోక లేనట్టుగా ఇప్పుడు మళ్ళొక్కసారి విభజన జరుగుతుంది. మళ్ళా హద్దులు అంటారు, జోనల్ అంటారు, మల్టీ జోనల్ అంటారు. తర్వాత నిరుద్యోగులు రెండు సంవత్సరాల పాటు వెయిట్ చేయాలి, గుర్తుపెట్టుకోరు. మీరే పోరాటం చేసిళ్ళు. ఇక్కడనే ఇందిరా పార్కు దగ్గర ధర్నాలేసి టెంటులేసి ఆనాటి మేధావులు అని చెప్పుకునే వాళ్ళందరినీ పిలిచి మరీ కూడా మీరే నిరుద్యోగులందరూ పోరాటం చేసిండ్రు. ఇప్పుడు మన సారు మన పెద్దన్న ఏమంటున్నాడంటే పద్దెనిమిది జిల్లాలు రద్దు, పదిహేడు జిల్లాలకు కుదించే యోచనలో సర్కారు, ముప్పై రెండు జిల్లాలు గోవిందా. పార్లమెంటు నియోజకవర్గాలే నియోజకవర్గాలే కొత్త జిల్లాలు, ఎన్నికల తర్వాత ప్రకటించేందుకు ప్రణాళిక, వ్యక్తిగత ఇబ్బందులతోనే నిర్ణయమని ప్రచారం. కాంగ్రెస్ నేతలు చెప్పినట్లుగా ఓ ఇంగ్లీష్ దినపత్రిక కథనం. రాష్ట్రంలో సంచలనం రేపుతున్న కథనం. భూముల రేట్లు తగ్గాయని ప్రజలలో ఆందోళన. మెడికల్ కాలేజీలు కూడా తగ్గిస్తారా? జోనల్ వ్యవస్థను మళ్లీ మారుస్తారా? కలెక్టరేట్లు, ఎస్పీ బిల్డింగ్లను ఏం చేస్తారు? పార్లమెంట్ ఎన్నికల వేళ రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి సర్కార్ నుంచి గుండెల అదిరిపోయే వార్త బయటకు వచ్చింది. జిల్లాల విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ మరో సంచలనమైన నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. జిల్లాల సంఖ్యను కుదిస్తున్నామని గతంలోనే చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ దిశగా కసరత్తు మొదలుపెట్టినట్లుగా ప్రచారం జరుగుతుంది. జిల్లాల విభజనకు సంబంధించి ఓ ఇంగ్లీష్ పేపర్లో పబ్లిష్ అయిన కథనం సంచలనంగా మారింది. దీనిపై ప్రజలలో ఆందోళన మొదలవుతున్నది.
ఇప్పుడు మీకు ఎట్లుంటుంది అంటే, ఎగ్జాంపుల్ గీనే సికింద్రాబాద్కు సంబంధించి పార్లమెంట్ సెగ్మెంట్ ఉన్నది, అది సికింద్రాబాద్ జిల్లా. హైదరాబాద్ ఉన్నది, హైదరాబాద్ జిల్లా. మీరు ఏ పార్లమెంట్ ఉంటుందో దాని పేరుతో ఉంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా? మీరు యాక్సెప్ట్ చేస్తారా ప్రజలారా? ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడో మూలనున్న గ్రామం పార్లమెంటు ఎక్కడో ఉంటుంది, ఆ పార్లమెంటు నియోజకవర్గానికి మళ్ళా జిల్లా అంటారు. ఇప్పటి వరకు మనం కలెక్టరేట్ బిల్డింగులు కట్టుకున్నాం, ఎస్పీ ఆఫీసులు కట్టుకున్నాం. మరి వీటన్నింటినీ కూడా ఏం చేస్తాడు సారు అనేది కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. ఇప్పుడు ఏంది అంటే తెలంగాణలో ఒక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. చదువుకున్న వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఎవరు సీఎం స్థానంలోకి వస్తే వాళ్ళకి నచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకుంటున్నది. ఇక్కడ ఒకటి భారత రాజ్యాంగం ఉంది, దా దాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఒక గొప్ప మహాత్ముడు రాసిండు, దానికి సంబంధించి ఆచరణ లేదు. లేదా ఈ దేశానికి స్వాతంత్రం తేవడానికి అనేక మంది కూడా పోరాటం చేసిళ్ళు, ప్రాణాలన్నీ కూడా తృణప్రాయంగా వదిలేసిళ్ళు, వాళ్ళ సేవల గుర్తులుగా ఆ కొన్ని పేర్లను పెట్టుకున్నాం, వాటిని తొలగించలేదు. నేను గతం నుండి చెప్తున్నా, ఈ రోజుది కాదు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు జరిగిన రాజకీయాలు ఒక ఎత్తు, పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి రెండు వేల ఒకటి వరకు జరిగిన రాజకీయాలు మరో ఎత్తు, రెండు వేల ఒకటి నుండి ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాలు ఇంకో ఎత్తు. ఇది తెలంగాణలో దుర్భరమైన పరిస్థితికి నాంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఇప్పటి వరకు కూడా ఇప్పుడు పద్దెనిమిది జిల్లాలు మారుస్తానని ఒకడు, ముప్పై రెండు జిల్లాలని ఇంకొకరు, లేదు అరవై రెండు జిల్లాలని ఒకడు, పది జిల్లాలని ఇంకొకరు, ఎవడి ఇష్టం వచ్చినట్టుగా వాడు జిల్లాలను మారిస్తే మనం ఇట్లనే కూర్చొని నిల్చుందామా? అంటే ఒక రాష్ట్రానికి సంబంధించి కొత్త ముఖ్యమంత్రి వస్తే ఎవరైనా మార్చుకోవచ్చు. రేపు పొద్దుగాల నేను ముఖ్యమంత్రి అయినా మీరు ముఖ్యమంత్రి అయినా నా ఇష్టమే. ఇక ఏంది ఇది ఏమన్నా నిజాం పాలన లేకపోతే బ్రిటిష్ పాలన అనేది ఒకసారి మీరు ఆలోచించండి. తెలంగాణ ప్రజలకు అవసరాలకు అనుగుణంగా వారి పరిపాలనా సౌలభ్యం కోసం, ప్రజలకు ప్రభుత్వ సంక్షేమాలు అందడం కోసం, దూరాన్ని దగ్గర చేస్తూ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా అందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఉండాలి. కానీ ఈ విధంగా మారితే ఎట్లా అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించండి దయచేసి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పద్దెనిమిది జిల్లాల రద్దు అనేది తెలంగాణ నిరుద్యోగులల్లా మీ గుండెల మీద గునుపం గుద్దినట్టే. నేను చెప్తున్నా కదా, ఇది మీరు రాసుకోర్రి. దాని తర్వాత జోనల్ వ్యవస్థ అంటూ రెండు సంవత్సరాలు, దాంతోపాటు ఇక మల్టీ జోనల్ అంటారో ఇక ఏదంటారో ఏమంటారో కానీ ఆగమాగం అడివి అడివి అవుతుంది. మీరు కాదంటే కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి నేను ఏమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి ఒకటే మాట చెప్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒకటే అంశం ఉంది. ఒక అంశం ఏంది అంటే ప్రధానంగా కూడా మీరు ఆలోచించండి, పద్దెనిమిది జిల్లాల రద్దు అనేది మళ్ళొక్కసారి కుంపటిగా మారిన పరిస్థితి కనబడుతుంది. రేపు భవిష్యత్తులో మన జీవితాలేంటి, రేపు మన బ్రతుకులేంటి, ఒక్కసారి మీరందరూ కూడా దయచేసి ఆలోచించమని చెప్తున్నా. రేపు మన జీవితాలు గనక గిట్లనే మారిపోతే మన బ్రతుకులేంది? ఎవ్వరు వచ్చినా సీఎం సీట్లో కూర్చున్నా వాళ్లకు నచ్చినట్టుగా జిల్లాల విభజన చేస్తే ఏం జరుగుతుందయ్యా? ఇవాళ కూడా వస్తాడు, రేపు కూడా వస్తాడు, ఎల్లుండో కూడా వస్తాడు, అవతల ఎల్లుండి ఇంకోటి వస్తాడు. అంటే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు జిల్లాల రద్దు చేసుకోవచ్చు అనేది తెలంగాణ ప్రజల యొక్క ఆమోదముద్ర. నేను చెప్తున్నా కదా, పద్దెనిమిది జిల్లాలు కనుక రద్దు చేసి పదిహేడు జిల్లాలు వీళ్ళు అనుకుంటున్నారు కదా, అదే చేస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రం అనేది అగ్నిగుండంలా మారిపోతుంది. ఎస్, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తెలియదేమో, నేను చెప్తున్నా వినండి, అగ్నిగుండం అవుతుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. కొన్ని కొన్ని జిల్లాలు పురాతనమైన, అంటే నాటి రాజులు పరిపాలనించిన ఆనవాళ్ల మీద కానీ లేకపోతే వాళ్ళ పేర్ల మీద కానీ కొన్ని జిల్లాలు ఉంటాయి. ఉదాహరణకు మీకు సమ్మక్క సారక్క జాతర కానీ, అంటే అక్కడ ఒక పండుగ ఆధారంగా అక్కడ జరిగిన యథార్థమైన సంఘటన ద్వారా అక్కడ పుట్టుకొచ్చినాయన్ని మీ అందరికీ చూస్తున్నాం. దాంతోపాటు వరంగల్ జిల్లాకు సంబంధించి కావచ్చు, దాంతోపాటు హైదరాబాద్కు సంబంధించి కావచ్చు, ఇట్లా రకరకాలుగా కూడా కొన్ని ఆ జిల్లాల ప్రజలకు కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి. ఆ సెంటిమెంట్లన్నీ మీకు నచ్చినట్టుగా మారిస్తే మాత్రం తెలంగాణ ప్రజలందరూ అగ్నిగుండంగా మారిపోయే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. దయచేసి నేను చెప్తున్నా నిరుద్యోగులారా, పార్లమెంట్ ఎన్నికలే మీకు సమర శంకారామం అనుకుంటారో లేకపోతే ఏమనుకుంటారో మీ ఇష్టం. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఉండేటోడెవడో, ఊసిపోయేటోడో, గోషిగాడెవడో, గొంగడిగాడెవడో మనకు తెలియదు. రాజకీయ నాయకులు అనేది ఊసరవెల్లి లాంచోలు, వీళ్ళు ఎప్పుడైనా రంగులు మారుస్తారు, కానీ మన జీవితాలు మాత్రం ఆగం చేసుకోకండి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాజకీయ నాయకుడు అనే వ్యక్తి ఊసరవెల్లి లాంటోడు. వాడు ఎప్పుడైనా తన రంగులను, తన ఛాయలను అన్నింటినీ మార్చుకుంటాడు. తన అవసరానికి ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉండొచ్చుగాక, లేకపోతే బీఆర్ఎస్లో ఉండొచ్చుగాక, కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చుగాక, కండువా మారుస్తే పార్టీ మారుతుంది. వాడు అన్ని రోజులు చేసిన అవినీతి, వాడి మీద వేసిన గోషి కానీ గొల్లం కానీ అన్ని అవినీతి ఆరోపణలు ఒక్కసారిగా కడిగిన శుద్ధపూస లెక్క బయటకు వస్తాడు వాడు. దయచేసి చెప్తున్నా, మీరు చాలా జాగ్రత్తగా నిరుద్యోగులందరికీ చెప్తున్నా, రెండు సంవత్సరాల నోటిఫికేషన్ లేకుండా పోతుంది. మీరే చూడండి. సరే అన్న ఏదో తప్పు చెప్తున్నావు అనుకోవచ్చు, నేను జర్నలిజంలో కొన్ని సంవత్సరాల పాటు ఉంటాను, మీతో పాటు నేను కూడా ఒక చదువుకొని వచ్చిన విద్యార్థిని, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన విద్యార్థిని. ఖచ్చితంగా కూడా వ్యవస్థలో మార్పులను తీసుకొస్తారేమో కానీ వీళ్ళు వ్యవస్థ మార్పు పేరుతో ఏం చేస్తున్నారంటే తెలంగాణను దుర్భరంగా మార్చే పరిస్థితులు భవిష్యత్తులో కన్లారా ఈ తెలంగాణ యావత్తు సమాజం కూడా చూడబోతుంది. దానికి సాక్ష్యం ఈ తెలంగాణ ప్రజలే ఉంటారు. నేను చెప్తున్నా కదా, బల్లగుద్ది ఇగో బల్లగుద్ది డంకా బజాయించి చెప్తున్నా. నిరుద్యోగులారా, మీరు ఆందోళన చెందే పరిస్థితులు రాబోతున్నాయి. మీరు మళ్ళీ ఉద్యోగాల కోసం ధర్నా చేసే రోజులు రాబోతున్నాయి. మళ్ళీ రోడ్ల మీద టెంట్లు వేసి ధర్నాలు చేసే రోజులు రాబోతున్నాయి. మళ్ళీ ఉద్యోగం కోసం అడుక్కునే రోజులు రాబోతున్నాయి. మార్పు మార్పు పేరుతో ఉరితాళ్లను మాత్రమే మనం కళ్ళ మీద తెచ్చుకొని మన ముందు నిలబెట్టుకునే పరిస్థితులు వచ్చినాయి. దయచేసి ఆలోచించు ఓ నిరుద్యోగి, నీ కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా ఉండాలన్నా, నీ జీవితం మారాలన్నా, నీ తలరాత నువ్వే మార్చుకోవాలనుకున్నా కూకటి వేలతో దిక్కులన్నీ బిక్కటిల్లా ఈ రాజకీయ నాయకులు.